రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే ఆ శాపం తగిలేసినట్టుంది ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లుతోటి తెలంగాణ నాయకులు అంతా ఉంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది మీరు ఏముంటుందండి పచ్చదనంతో చాలా బాగుంటుందండి ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు అంత దృష్టి తగిలింది కోనసీమకి సో నాకు నిజంగా చాలా బాగా ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి నలుడి దృష్టి నలురాయి అని అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పట్టుదల వాళ్ళందరూ దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి కానీ పోనే తగులుతుంది ఏం తెలివి అది అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అవుతున్నారు ఏం చెప్తాం మరి మనం మాట్లాడేటప్పుడు నాలుక కంట్రోల్ లేకుండా బుర్రకు పని పెట్టకుండా రోజు వస్తే వచ్చిపోయే వందలాది వేలాది మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు ఏమంటాం మనం నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలల్లో చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది చూసి పోతే ఓ చే పోతుంటే బాగుంది చేనని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు వాళ్ళు కట్టుకుంటాం ఆయన దిష్టి బొమ్మ అవద్ద మనం ఆపినవా ఇప్పించి మాటలు తెలియత తక్కువ మాటలు తో మైండ్లెస్